పత్రికా ప్రకటన. తేదీ విషయానికి మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా విద్యాసంస్థల బంద్ విజయవంతంగా జరిగింది. కేంద్ర విద్యా శాఖ మంత్రి రాజీనామా చేయాలని, నీట్ పరీక్ష అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించి నీట్ రీ ఎగ్జామ్గా నిర్వహించాలని దేశవ్యాప్త బంద్లో భాగంగానే రాష్ట్ర, జిల్లా వ్యాప్తంగా వివిధ విద్యాసంస్థల బంద్ విజయవంతంగా చేసుకుని ఘట్కేసర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎస్ఎఫ్ఐ.
కొత్త టీచర్లను తీసుకురావాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రభుత్వ విద్యా సంస్థలు క్లోజ్ చేయాలి. రెండోది, ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థ వాళ్ళు గవర్నమెంట్కి ఫండ్స్ ఇస్తారు కాబట్టి అక్కడ నుంచి లాభం కాబట్టి వీటిని బంద్ చేసి వీటిని ఓపెన్ చేయాలి. దీన్ని ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ కేంద్రంలో కేంద్రీయ విద్యాలయాలు బంద్ చేసిన దాన్ని వ్యతిరేకంగా ఈరోజు బంద్ నిర్వహించారు. దాంతోపాటుగా నీట్ నీట్ ఎగ్జామ్ అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బైపీసీ స్టూడెంట్ రాసే NEET exam, medical medical students దేశవ్యాప్తంగా నీట్ ఎగ్జామ్ రాస్తే దాంట్లో డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులకు పేపర్ లీక్ చేసి వాళ్ళకి ఎగ్జామ్ రాయించి ఒక్క పేపర్కి ముప్పై లక్షల నుంచి నలభై లక్షల రూపాయలు వసూలు చేసింది. అంటే పేపర్ లీక్ చేసిర్రు అన్నమాట. అంటే వాళ్ళకు ఏడు వందల ఇరవై మార్క్స్కి ఏడు వందల ఇరవై మార్క్స్, ఏడు వందల పంతొమ్మిది, ఏడు వందల పదిహేను, ఏడు వందలకే కింద రాకుండా ఈ డెబ్బై ఎనిమిది మందికి ఆ స్థాయిలో మార్క్స్ వచ్చినాయి. కాబట్టి దీన్ని అవకతవకలు జరిగిన నీట్ ఎగ్జామ్ని రీ ఎగ్జామ్ నిర్వహించాలనేదే విద్యార్థి సంఘాల డిమాండ్స్. కానీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఒక స్పందన కూడా లేదు. విద్యార్థులు నష్టపోయి, బాగా చదివే విద్యార్థులు, టాలెంట్ ఉండే విద్యార్థులు ఈరోజు నష్టపోయారు. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు, విద్యార్థులు రోడ్ ఎక్కుతా ఉంటే ప్రభుత్వం మాత్రం చీమ కుట్టినట్టు లేదు. దాంతోపాటుగా నీట్ ఎగ్జామ్, పిఏ పీజీ పిహెచ్డి కోసం రాసే ఎగ్జామ్, ఆ పేపర్ కూడా లీక్ చేశారు. ఆ పేపర్ కూడా, పేపర్ ఎందుకు లీక్ అవుతుందంటే దీంట్లో ముఖ్య పాత్ర బీజేపీ నాయకులే, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు. వీళ్ళే లీక్ చేసి ఈరోజు లక్షల రూపాయల డబ్బులు సంపాదించుకోవడం కోసం విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ బంధు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ బంధు విద్యార్థి సంఘాల ఐక్యతతోటి ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ కలిసి, ఇతర విద్యార్థి సంఘాలు కలిసి ఈరోజు ఈ బంద్ను విజయవంతం చేయడం కోసం కంకణం కట్టాం. మన తెలంగాణ రాష్ట్రంలో మేడ్చల్ జిల్లాలో అన్ని విద్యా సంస్థలు, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ విద్యా సంస్థలు అన్ని బంద్ చేశాం. మన పాఠశాలకు కూడా మీరు బంధుకు సహకరించాలి. మీరందరూ బంద్ ఎందుకు చేశామని మీ తల్లిదండ్రులు కూడా చెప్పాలని చెప్పేసి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీరందరూ బంద్ సహకరించాలని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. దాంతోపాటుగా మన ప్రిన్సిపాల్ మేడంకి వీళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బంద్ మీ మీ అంటే మీ పర్మిషన్ తోటి, విత్ మీ పర్మిషన్ ఇచ్చి బంద్ చేసేది కాదు. కాబట్టి మేమే బంద్ చేసుకునే కాబట్టి మేము బైకాట్ చేస్తాం మేడం. రిక్వెస్ట్గా మాకు ఇవ్వండి అని చెప్పి కోరుతాం.